హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ అవని శ్రీకర్ గదిలో పాలు పెట్టేసి అక్కడి నుంచి వెళ్తూ ఉండగా శ్రీకర్ అవని చేతిని పట్టుకుంటాడు. వదలండి అని అవని అంటూ ఉంటుంది. ఎందుకు బెట్టు చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. అదే సమయానికి వేదవతి ఆ రూమ్ ముందుకు వచ్చి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. బెట్టు చేయడం ఏంటి, నా హద్దులో నేనుంటాను, మీ హద్దులో మీరుండండి అని అవని అంటూ ఉండగా ఇక ఆ మాట విన్న వేదవతి షాక్ అయిపోతూ అవని ఏంటి శ్రీకర్తో అలా మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉండగా ఇక శ్రీకర్ నా కోసం ప్రేమగా పాలు తీసుకుని వచ్చావు అంటే నా మీద ఉన్న కోపం పోయినట్టే కదా అని అడుగుతూ ఉంటాడు. నేనేం ప్రేమగా తీసుకురాలేదు, వంటగదిలోకి వెళ్ళేసరికి అక్షయ కలుపుతుంది అందుకని తీసుకుని వచ్చాను. నేనేం ఇంతకు ముందులా ప్రత్యేకించి మీ గురించి తీసుకురాలేదు, చేయి వదలండి అని వెనక తోసేసి ఇంతకు ముందు చెప్పినట్టు నేను మీ భార్యగా ఈ ఇంట్లో అడుగు పెట్టలేదు, అక్షయ గురించి మాత్రమే వచ్చాను అని అవని చెప్పడంతో ఇక ఆ మాట విన్న వేదవతి షాక్ అవుతూ ఉంటుంది. అక్షయకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని అక్షయ గురించి మాత్రమే ఆలోచించాను, ఇంట్లో వాళ్ళందరూ మన ఇద్దరు మనసులో మళ్ళీ కలిసిపోయి వచ్చానని అనుకుంటున్నారు అని అంటూ ఉండగా ఇంకెంతకాలం నా మీద ఈ ద్వేషం, ఇంకెన్ని రోజులు ఎదురుగా ఉంటూనే ఈ ఎడబాటు, ఇంకా ఎన్ని రోజులు నాకు ఈ నరకం, ఇంకా ఎన్ని గంటలు నాకు ఈ మనోవేదన, ఇంతకు ముందు జరిగిపోయిన వాటినే ఇంకా మనసులో ఉంచుకొని నాకు పనిష్మెంట్ ఇస్తున్నావు, నీ మనసు ఎప్పుడు మారుతుందవని అని అడుగుతూ ఉంటాడు. నా మనసు ఎప్పుడు మారుతుందో నేను చెప్పలేను, మనసుకి అయిన గాయాలు అంత తొందరగా మానిపోవు అని చెప్పేసి అవని బయటికి రాబోతూ ఉండగా ఇక వేదవతి అక్కడి నుంచి పక్కకు వెళ్తుంది. అవని రూమ్ లోంచి బయటకు వెళ్ళిపోగానే ఇక వేదవతి ఇద్దరు అన్యోన్యంగా ఉంటున్నారని అనుకున్నాను, ఇద్దరి మధ్య ఇంత దూరం ఉంటుందని అనుకోలేదు అని వేదవతి అనుకుంటూ ఉండగా అంతలో అక్కడికి అక్షయం వచ్చి పెద్దమ్మగారు ఏమైనా కావాలా, ఏదైనా చేయవలసిన పనుందా చెప్పండి అమ్మగారు అని అడుగుతూ ఉంటుంది. ఏదైనా చేస్తావా అని వేదవతి అడగగానే చేస్తానమ్మగారు అని అక్షయ అడగగానే సరే చెప్తాను విను, నీకు ఎంత చేతనైతుందో చూస్తాను. నా కొడుకు కోడలు బయట అందరి దృష్టిలో భార్యాభర్తలుగా ఉంటున్నారు కానీ ఆ గదిలో ఉండట్లేదు, వారు వ్యక్తిగత జీవితాల్లో ఉండట్లేదు. ఆ ఇద్దరిని ఒకరు చేయగలవా? వాళ్ళిద్దరూ ఎడమొహం పెడమొహంలా ఉంటున్నారు, ఆ మనసుల్ని కలపగలవా? అవని మా గురించి మా ఇంట్లో అడుగు పెట్టలేదంట, నీ గురించే వచ్చిందంట, నా కొడుకు గురించి రాలేదంట, నీ భవిష్యత్తు గురించి వచ్చిందంట. ఇది నేను ఊహించలేకపోయాను, వాళ్ళ మధ్య ఇంత దూరం ఉందని నేను అనుకోలేదు. అసలు నువ్వెవరివి? మాకు నీకు ఏంటి సంబంధం? మా కుటుంబంలోకి ఎందుకు వచ్చావు? నువ్వు మా కోడలికి ఎందుకు పరిచయం అయ్యావు? మాతో బంధం కంటే నీతో బంధం ఎక్కువైపోయింది అతనికి. నువ్వు గనక అవనికి పరిచయం కాకపోయింటే మరో రకంగా మా ఇంటికి వచ్చుండేది. మా మధ్య జరిగిన గొడవల్ని మర్చిపోయి మనసు మార్చుకుని మా కోడలుగా మా ఇంటికి వచ్చుండేది. నీ గురించి వచ్చాను అని అంటుంటే తట్టుకోలేకపోతున్నాను. వాళ్ళ మధ్యన పెరిగిన దూరానికి కారణం నువ్వే. ఏం పుట్టుకే నీది, ఏం జాతకమే నీది, మా పాలిట శనిలా దాపరించావు. ఏమైనా చేస్తాను అన్నావు కదా, చెయ్యి అని అరుస్తూ వేదవతి అక్కడి నుంచి వెళ్తూ ఉండగా సారు మేడం దూరంగా ఉండటానికి కారణం నేనా అని అక్షయ అనుకుంటూ ఉంటుంది. అంతలో అవని దిండు చాప తీసుకుని ఆరు బయటకు వచ్చి వేసుకుని పడుకుంటూ ఉండగా అక్షయ అవనిని వెతుక్కుంటూ అక్కడికి వచ్చి మేడం చాపా దిండు తీసుకుని బయటికి ఎందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటుంది. ఇక్కడ పడుకుందామని అని అవని చెప్తూ ఉండగా ఇక్కడ ఎందుకు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఈ పూట ఇక్కడ పడుకుందామని అనిపించింది అని చెప్తూ ఉండగా దోమలుంటాయి, పురుగులు వస్తాయి అని అక్షయ అంటున్నా కూడా పర్లేదు పర్లేదు అని అవని అంటూ ఉంటుంది.
ఈ పూట ఇక్కడికి ఎందుకు వచ్చారో నిజం చెప్పండి అని అక్షయ అడుగుతున్నా కూడా ఈ అవని సమాధానం చెప్పకుండా కోపంగా తలదించుకుంటూ ఉంటుంది. ఈ కోపం సార్ మీద కదా అని అక్షయ అడగగానే అంతా తెలుసు కూడా ఎందుకు గుచ్చిగుచ్చి అడుగుతున్నావు అని అవని అంటుంది. ఎప్పుడో జరిగిపోయిన వాటిని ఇంకా గుర్తు పెట్టుకుంటారా అని అక్షయ అడుగుతుండగా మర్చిపోవాలని ప్రయత్నం చేసినా మర్చిపోలేనివి కొన్ని ఉంటాయి, మంచివి ఉంటాయి, చెడువి ఉంటాయి అని అవని అంటుంది. మీరు సార్ ఆనందంగా ఉండాలంటే గతాన్ని విడిచిపెట్టి భవిష్యత్తులో ఉండాలి అని అక్షయ అంటుంది. ఈ విషయంలో నువ్వు కల్పించుకోవద్దమ్మా అని అవని చెప్తూ ఉండగా ఎవరో ఒకరు సారథిలా ఉంటూ ముందుకు నడిపిస్తేనే రథమైన సంసారమైన ముందుకు నడిచేది, అందుకే చనువు తీసుకుంటున్నాను. శ్రీకర్ సార్ అప్పుడు ఎలాంటి పరిస్థితిలో అలాంటి పని చేశారో నేను మీకు చెప్పేంత దాన్ని కాదు, మీరే అర్థం చేసుకోవాలి అని చెప్తూ ఉండగా అంటే నీ దృష్టిలో కూడా నాదే తప్పు కనిపిస్తుందా? నాకు పుట్టిన బిడ్డ నా ప్రేమ ఏమీ లేకుండా చనిపోతే నాదా తప్పు అని అవని అడుగుతుండగా ఆ సమయంలో అందరి మాట విని మిమ్మల్ని దూరం చేసుకోవడం సార్ చేసిన తప్పే అయ్యుండొచ్చు మేడం. సార్కి ఎదురైన పరిస్థితి ఆనాడు శ్రీరామచంద్ర ప్రభువు కూడా ఎదురైంది. ఆ రామచంద్రుడు ప్రజల మాట విని సీతమ్మ తల్లిని అడవులకు పంపించాడు. అందమాత్రాన సీతమ్మ రామయ్య తండ్రిని వద్దనుకుందా? సీతమ్మ తల్లి దృష్టిలో రామయ్య తండ్రి చెడ్డవాడయ్యాడా? క్షమించే గుణం మీకే ఉండాలి కదా మేడం అని అక్షయ అవనికి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తుండగా అంతలో శ్రీకర్ వచ్చి అది అలా చెప్పు అక్షయ, నా భార్య చాలా తెలివైంది కానీ ఈ మధ్య నా విషయంలో మంచిగా ఆలోచించడం మానేసింది, తనని మాటలతో మళ్ళీ ఆలోచనలో పడేశావు అని అంటూ ఉంటాడు. అంతా దొంగచాటు నుంచి విన్నారనమాట, ఆ రాముడు మీలా చేయలేదు అని అవని అంటుంది. సీతమ్మ కూడా నీలాగా చేయలేదు అని శ్రీకర్ అంటాడు. ఆనాటి రామాయణం వేరు, ఈనాటి ఇంటి రామాయణం వేరు, ఆనాటి రాముడు వేరు, ఈనాటి మగాడు వేరు అని అవని అంటుంది. ఇప్పటికైనా సరే సీతారాముల జంటే అందరికీ ఆదర్శం అని శ్రీకర్ అంటాడు. తమరిని సమర్థించుకోవద్దు అని అవని అంటుంది. నేను సమర్థించుకునేదేముంది, అక్షయ మంచి మాటలు చెప్పింది కదా అని అంటూ ఉంటాడు. తమరు రూమ్ లోకి వెళ్ళండి అని అవని చెప్తూ ఉండగా నువ్వు కూడా రా, రూమ్ లోకి వెళ్ళి మాట్లాడుకుందాంరా అని చేయి పట్టుకుని పిలుస్తూ ఉండగా చేయి వదలండి, నేను రాను అని అవని అంటుంది. నేను వదలను, నువ్వు రూమ్ లోకి రావాలి అని శ్రీకర్ అంటాడు. నేను రాను, వదలండి అని అవని తన చేతిని వెనక్కి లాక్కుంటూ కింద పడిపోతుంది. ఇక శ్రీకర్ కూడా అవని మీద పడిపోతాడు. ఇక వాళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరు పడిపోవడంతో అక్షయ సిగ్గుపడిపోతూ కళ్ళకి చేతులు అడ్డు పెట్టుకుని అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక అవని శ్రీకర్ అలాగే చూసుకుంటూ ఉంటారు. అంతలోనే అవని దీన్ని అలుసుగా తీసుకుని దగ్గర కావాలని అనుకోకండి అని శ్రీకర్ని పక్కకు తోసేసి పైకి లేకపోతూ ఉండగా మళ్ళీ శ్రీకర్ అవని మీద పడిపోతాడు. దాంతో అవని అవాక్కైతూ చూస్తూ ఉండగా పైకి కోపం, లోపల ప్రేమ అని అనుకుంటూ ఇక శ్రీకర్ అవని వైపే చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు కోమలి శౌర్య చెప్పిన మాటలు తలుచుకుంటూ అక్షయ గురించి నా కూతురు చెప్పిన మాటలు వింటే అవి తలుచుకుంటే నా మనసు రగిలిపోతుంది. ఆ అక్షయ ఫోటోని సంపాదించాను కాబట్టి వెంటనే ఒక నిర్ణయం తీసుకోవాలి అని వెంటనే తన మొబైల్లో ఉన్న అక్షయ ఫోటోని కొంతమంది రౌడీలకి షేర్ చేస్తుంది. మరోవైపు రౌడీలు ఆ ఫోటో చూస్తూ, ఒరే ఆ కృష్ణగాడి లవ్వరు కోమలి దగ్గర నుంచి ఎవరో పాప ఫోటో వచ్చిందిరా, మనతో ఏదో పని పడినట్టుంది అని మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలోనే కోమలి ఫోన్ చేసి, అన్నా నేను కోమలిని, నేను ఫోటో పంపించాను చూసారా అని అడుగుతుండగా, చూశాము, పిల్లని ఏం చేయాలి అని అడుగుతూ ఉంటారు. రేపు ఉదయానికల్లా ఆ పిల్లని కిడ్నాప్ చేసి తీసుకురావాలి. ఆ తర్వాత ఎవరికి కనిపించకుండా రాష్ట్రం దాటించేయాలి, తిరిగి ఇంటికి వెళ్ళకూడదు అని కోమలి చెప్తూ ఉండగా పేమెంట్ ఎంత ఇస్తావు అని అడుగుతూ ఉండగా ఎంత కావాలి అని కోమలి అడగానే ఐదు లక్షలు. రాష్ట్రం దాటించాలంటే కొందరికి మధ్య మధ్యలో చదివించుకోవాలి కదా అని రౌడీ అడుగుతూ ఉంటాడు. సరే నేను ఏర్పాటు చేస్తాను, ఆ పాప ఉండే అడ్రస్ మీకు పంపిస్తాను అని చెప్పేసి కోమలి ఫోన్ పెట్టగానే ఇక రౌడీలో ఒరే కిడ్నాప్ చేసి రాష్ట్రం దాటించేయాలంట, దాటించేద్దాం అని మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు కోమలి నువ్వు నా కూతురు బతుక్కి అడ్డంగా ఉండకూడదు అని అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత మార్నింగ్ అవుతుంది. మరోవైపు అవని అక్షయ అక్షయ అని పిలుస్తూ ఇల్లంతా వెతుకుతూ ఉండగా వసంత వేదవతి వాళ్ళ దగ్గరకు వచ్చి అరగంట నుంచి అక్షయ గురించి వెతుకుతుంది, అది ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని అంటూ ఉంటుంది. మరోవైపు కోమలి ఈ పాటికి నేను అరేంజ్ చేసిన మనుషులు ఆ అక్షయాన్ని కిడ్నాప్ చేస్తుంటారు అని కోమలి అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని మాత్రం అక్షయ గురించి ఇల్లంతా వెతుకుతూ చాలా కంగారు పడిపోతూ ఉండగా అందులో నిహారిక కృష్ణ కిందికి వస్తూ ఎలా వచ్చిందో అలాగే వెళ్ళిపోయి ఉంటుంది, ఇంట్లో తనకి కంఫర్ట్ గా లేదని బయటకు వెళ్ళిపోయినట్టుంది అని అంటూ ఉంటారు. అంతలో పెద్దరాజు అక్షయ వెళ్ళిపోతే ఇంకేమైనా ఉందా అని అంటూ ఉండగా ఏమవుతుంది, కొంపలు అంటుకుంటాయా లేక కొంపలు మునిగిపోతాయా అని కృష్ణ అడుగుతూ ఉండగా బయట నుంచి దేవతలు ఇంట్లోకి రావాలి కానీ ఇంట్లోంచి బయటకు పోకూడదు అని పెద్దరాజు చెప్తూ ఉండగా అబ్బా ఈ మధ్య నువ్వు అక్షయ జపం మొదలు పెట్టావేంటయ్యా బాబు అని కృష్ణ అడుగుతుండగా మీరు ఈయన మాటలు పట్టించుకోవద్దు అని వసంత అంటూ ఉంటుంది. అంతలో శేఖర్ వచ్చి అక్షయ స్ట్రీట్ లో కూడా ఎక్కడ కనిపించలేదు అని చెప్తూ ఉండగా పోయిన దాని గురించి ఇంకెందుకు గొడవ వదిలేయండి అని నిహారిక అంటుంది. అలా ఎలా వదిలేస్తాం, అక్షయకు ఏదైనా జరిగితే మేము పూజారి నారాయణరావు గారికి సమాధానం చెప్పుకోవాలి, అక్షయ బాధ్యత మా మీద ఉంది అని శేఖర్ అంటూ ఉంటాడు. మరోవైపు కోమలి ఈ పాటికి అక్షయ కిడ్నాప్ విషయంలో నాకు ఫోన్ రావాలి కదా అని అనుకుంటూ ఉండగా ఇక ఇంకోవైపు వేదవతి ఎందుకే అనేది మనకు సంబంధం లేని మనుషుల్ని ఇంట్లోకి తెచ్చుకోకూడదు అని, పిల్లల్ని అయితే అస్సలు తీసుకురాకూడదు, ఇదిగో సడన్ గా ఏదైనా అయితే కంగారు పడాల్సి వస్తుంది అని ప్రసాదరావు కూడా అంటూ ఉంటాడు. ఇంకా ఆ పిల్ల మీద ఆశలు వదిలేయండి అని నిహారిక అంటూ ఉండగా అంతలో అక్షయ లోపలికి రావటం చూసి పెద్దరాజు ఆ అదిగో అక్షయ లోపలికి వస్తుంది అని చూపిస్తూ ఉంటాడు. ఇక అక్షయం చూసిన నిహారిక కృష్ణ ఇద్దరు ఒకసారిగా షాక్ అయిపోతూ ఈ మాత్రం సంతోషాన్ని కాసేపు కూడా ఉండనివ్వదు అని కృష్ణ గొనుగుతూ ఉంటాడు. ఇక పెద్దరాజు మాత్రం వచ్చేసింది అమ్మోరు తల్లి వచ్చేసింది అని చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళిపోయావు, నీ గురించి మేమంతా కంగారు పడిపోతున్నాం అని అవని అడుగుతూ ఉండగా నేను గుడికి వెళ్ళొస్తున్నాను అని అక్షయ్ చెప్తూ ఉండగా బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్తున్నావో మాకు కాస్త చెప్పి వెళ్ళమ్మా అని శేఖర్ చెప్పడంతో సరే సార్ అని అక్షయ అంటూ ఉండగా అక్షయ ఉంది మరి శౌర్య అలికిడి వినబడట్లేదేంటి అని వేదవతి అడుగుతుండగా శౌర్య నిద్రపోతూ ఉందమ్మా అని కృష్ణ చెప్తూ ఉంటాడు. ఈ సమయంలో నిద్రపోవడం ఏంటి, వెళ్ళి లేపండి అని ప్రసాదరావు చెప్తూ ఉండగా విన్నావు కదా వెళ్ళి శౌర్యని నిద్ర లేపి కిందికి తీసుకురా అని కృష్ణ నిహారికకి చెప్తూ ఉంటాడు. సరే అయితే అని చెప్పేసి అక్షయ వైపు చూస్తూ ఇది కనపడకపోయేసరికి శని వదిలిందిలే అనుకున్నాను, మళ్ళీ దాపరించింది అని మనసులో అనుకుంటూ ఇక మేడ మీదకి నిహారిక వెళ్తూ ఉండగా అమ్మోరు తల్లి నీ గురించి నాకు ఎలాంటి కంగారు లేదమ్మా, ఎందుకంటే నువ్వు గంట కనిపించకపోయినా నాకు ఎలాంటి దిగులు ఉండదు, నీకు ఏమీ కాదు, నువ్వంతా పవర్ఫుల్ అని పెద్దరాజు అక్షయాని పొగుడుతూ ఉంటాడు. ఇక అంతలో నిహారిక శౌర్య బెడ్రూమ్ లోకి వెళ్లి శౌర్య శౌర్య అని పిలుస్తూ అక్కడ లేకపోవడంతో ఈ మధ్య ఒకతే ఒంటరిగా ఒక బెడ్రూమ్ లో పడుకుంటుంది అని పిలుస్తూ రూమ్ అంతా వెతికి ఇక్కడ లేదే, మరి ఏమైపోయినట్టు అని అనుకుంటూ నిహారిక బయటికి వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు రౌడీలు కోమలికి ఫోన్ చేసి కిడ్నాప్ చేశారా అని అడుగుతుండగా చేశాం మేడం అని చెప్పడంతో మీ కాల్ కోసమే ఎదురు చూస్తున్న గుడ్ న్యూస్ చెప్పారు. దాన్ని వెంటనే రాష్ట్రం దాటించేయాలి, డబ్బులు ఎక్కడికి తీసుకొచ్చి ఇవ్వమంటావు అని కోమలి అడుగుతుండగా కంగారు పడుకో, ముందు మేము చెప్పేది విను, కిడ్నాప్ చేశాం కానీ అక్షయం చేయలేదు, సౌర్యం చేశాం అని రౌడీ చెప్పడంతో ఈ కోమలి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఏంటి నేను ఫోటో పంపించింది అక్షయ్ది, కిడ్నాప్ చేయమంది అక్షయ్ అని, మరి శౌర్యని ఎందుకు కిడ్నాప్ చేశారు, ఎందుకన్నా పొరపాటు పడ్డారు అని కోమలి అడుగుతుండగా మేం పొరపాటు పడలేదు, కావాలనే చేశాం అని రౌడీ చెప్పడంతో ఇక కోమలి షాక్ అయిపోతూ కావాలని చేశావా ఎందుకు అని అడుగుతుండగా అక్షయ అనాథ పిల్లని తెలిసింది, ఈ శౌర్య ఇంటికి వారసురాలని తెలిసింది, అక్షయం చేస్తుంటే నీ దగ్గర నుంచి ఐదు లక్షలు మాత్రమే వచ్చిండేవి, ఎవరికి కావాలి, నీకు ఈ పాప అంటే ఇష్టమని నాకు తెలిసింది అని రౌడీ అంటూ ఉంటాడు. ఇక దాంతో కోమలి షాక్ అవుతూ ఉంటుంది.